ఇదే అండి, ఇది తెల్లమద్ది చెట్టు. తెల్లమద్ది చెట్టు గురించి తెలుసు కదా. ఇప్పుడు మేము దాని గురించి పూర్తిగా వివరణ ఇచ్చి ఆ చెట్టు ఉపయోగాలు అన్ని తీస్తాం. అయితే ఇక్కడ ఈ చెట్టు అయితే మొత్తం ఈ వాగులో మొత్తం తెల్లమద్ది చెట్లు చాలా ఉన్నాయి. ఈ నల్లమల్ల ఫారెస్ట్లో అయితే తెల్లమద్ది చెట్లు బాగా ఏపుగా పెరుగుతాయి. బాగా ఒక్కొక్కటి ఒక నలభై అడుగులు ముప్పై అడుగుల హైట్ పెరుగుతాయి. పెద్ద పెద్ద చెట్లు ఈ ఇక్కడంతా బాగుంటాయి. నల్లమల్ల అడవుల్లో మనకు ఖచ్చితంగా ఈ ఈ ఏరియా అయితే ఎస్పెషల్లీ మన శ్రీశైలం పోయే దారిలో చింతల అనే ఊరు వస్తుంది మనకు. ఎక్కడంటే దోర్నాల నుంచి కరెక్ట్గా పన్నెండు కిలోమీటర్లకు వస్తుంది. అక్కడ నుంచి మనం ఫారెస్ట్లోకి ఎంటర్ అయినామంటే మనకు తెల్లమద్ది చెట్లు మనకు దర్శనమిస్తాయి. దగ్గరలోనే అక్కడ నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్ల లోపటికి వస్తే కనుక మనకు తెల్లమద్ది చెట్లు అనేది చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మనకు ఈ తెల్లమద్ది చెట్టు అనేది కనిపిస్తుంది. దీనికి ఈ దీంట్లో యాక్చువల్గా అయితే దీన్ని శాస్త్రీయ నామం వచ్చేసి బొటానికల్ నేమ్ వచ్చేసి టెర్మిలేనియా అర్జున అంటారనమాట. తర్వాత దీనికి హిందీలో అయితే సఫేద్ మసలి అంటారు. ఇంకా చాలా వరకు చాలా అందరు వీడియోలు తీస్తూనే ఉంటారు. ఇంకా అదే విధంగానే ఉంటాయి. అయితే దీని గురించి మేము ఒక ఆయుర్వేదిక్లో ఎట్లా ఉపయోగిస్తారు, ఆయుర్వేదిక్లో ఏ ఏ జబ్బులకు ఉపయోగిస్తారు, తర్వాత ఎట్లా దాని వివరణ అనేది నేను ఈ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. మీరు ఈరోజు ఈ వీడియో గురించి అయితే మీరు పూర్తిగా తెలుసుకుంటే కనుక మీకు ఈ అర్జున చెట్టు గురించి తెలుసుకుని దాన్ని మీకు మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందని చెప్తాను. అది మీరు నెక్స్ట్ వీడియోని అయితే కంపల్సరీగా చూస్తే మీకు ఈ చెట్టు గురించి పూర్తి వీడియో ఈ వీడియో మీకు ఇస్తాము.